హలో అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. One more mini vlog. Welcome back to my channel Tulasi Jyothi అండి. ఈరోజు చిన్న మినీ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఈరోజు కాస్త స్పెషల్స్ చేస్తున్నా. ఎందుకు ఏంటి అంటే అమ్మాయి వాళ్ళ ఆఫీస్లో పోట్లాక్ ఉందంట. అయితే లాస్ట్ టైం కూడా పోట్లాక్ ఉండేటప్పుడు అమ్మాయికి వెజ్ బిర్యానీ పులిహోర తీసుకురమ్మన్నారు. ఇంకా ఇప్పుడు కూడా సేమ్ ఏమి మెన్యూ అయితే ఏం మారలేదండి, అదే చేయమన్నారంట, బాగా చేశారని. ఇక నేనైతే అన్నీ కట్ చేసి ఇస్తున్నా. ప్రిపరేషన్ అయితే మా తమ్ముడు చేస్తున్నాడండి. లాస్ట్ టైం కూడా వాడే చేశాడు, చాలా బాగా చేశారనేసి ఇంకా చేయమని అన్నారంట. ఇంకా అలానే వాడినే చేయమన్నా, చేస్తా అన్నాడు. వాడికి వీడియోస్ అది తీయడం అంతగా నచ్చదండి, అందుకే ఇవన్నీ నేను రెడీ చేస్తే వాడు అన్నీ ఫ్రై చేసి అన్నీ ఇస్తే నేనైతే ఇట్లా కలిపాను. అయితే పులిహోర మాత్రం నిమ్మకాయ పులిహోర చేశానండి. చింతపండు పులిహోర అయితే లేట్ అవుతుందని. అయినా లాస్ట్ టైం కూడా నేను నిమ్మకాయ పులిహోరే చేశాను. నిమ్మకాయలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో, అలా అని ఇలా చేశానండి నిమ్మకాయ పులిహోర. క్వాంటిటీ కాస్త ఎక్కువ, అంటే అందరూ అన్నీ తీసుకొస్తారు కదా, థర్టీ మెంబర్స్ దాకా ఉంటారు అని అన్నారు. ఇంకా అలా అని అయితే నేను నిమ్మకాయ పులిహోర అయితే ఫస్ట్ అన్నం పొడి పొడిగా వండేసి ఇట్లా ఆరబెట్టేసి దాంట్లో నిమ్మరసం సాల్ట్ ఫస్ట్ కలిపేస్తానండి. తర్వాత అయితే పోపు అన్నీ తమ్ముడైతే వేయించేసి ఇచ్చాడు. కాస్త నెయ్యి ఆయిల్ రెండు కలిపేసి దీంట్లో ఏంటంటే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, అలానే జీడిపప్పు, అల్లం తురుము అయితే వేస్తానండి నేను పులిహోరలో. ఇంకా అంతేనండి. అవి ఆయిల్లో వేపేసి ఇక ఇలా ఇచ్చేసాడు. ఆయిల్లోనే పసుపు వేశారండి, అంటే నేను రైస్లో ఏం వేయలేదు, కొంచెం వైట్ రైస్ తీస్తానని. అలానే ఇది వెజ్ బిర్యానీ కోసం అండి, అంటే పన్నీరు అన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసి అట్లా పన్నీర్ బిర్యానీ టైప్లో వెజ్ బిర్యానీ అనుకోండి. దాంట్లోకి అన్నీ సిద్ధం చేశాడు తమ్ముడు. నేను అలా ర్యాండమ్గా వీడియో తీసానండి. ఏంటి నాకు స్టాండ్ పెట్టుకొని తీసే అంత టైం కూడా లేదు, ఏదో వ్లాగ్ పెట్టాలి చూపించాలనేసి ఇట్లా అన్నీ నేనైతే రెడీ చేసి ఇచ్చానండి. ప పన్నీర్ అయితే ఇట్లా స్లైసెస్ చిన్న చిన్నగా కట్ చేశాను. ఇది హాఫ్ కేజీ పన్నీరు, ఎందుకంటే క్వాంటిటీ కాస్త ఎక్కువ చేస్తున్నానండి. టూ కేజీ ఆఫ్ రైస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నా, అదైతే చేస్తున్నా. ఇది అంతా తమ్ముడే చేస్తున్నాడండి, నేను జస్ట్ అలా వీడియో తీశాను. కాకపోతే పెద్ద కుక్కర్ ఉంది, దాంట్లో అయితే పెట్టేస్తున్నా అండి. అంటే తెపాల్లో దాంట్లో ఏం పెట్టలేదు, కాస్త లేట్ అవుతుందని ఇంక అమ్మాయి వెళ్ళాలి అన్నది. ఇంకా అలానే లాస్ట్ టైం కూడా కుక్కర్లో పెట్టాము. ఏంటంటే మనం చూసుకోవాలి, కట్టర్ కాస్త వాటర్ క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి, మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. అవి పోపు పెట్టేటప్పుడు ఇవి హాఫ్ అన్ అవర్ ముందు అయితే రైస్ నానబెట్టుకున్నామండి. ఇదిగోండి టూ కేజీ రైస్ అండి, టూ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీలో ఎవరైనా ట్రై చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ఆల్రెడీ మీకు చేసి చూపించాను నా స్టైల్లో, ఇదైతే మా తమ్ముడి స్టైల్లో అండి. ఇక వాడైతే ఇట్లా చేసేసాడు. చేసిన తర్వాత అమ్మాయి అయితే బాక్స్లో అయితే తీస్తుంది, వాళ్ళ కోసం డబ్బాలో తీస్తుంది. ఫైనల్గా అయితే ఇలా కుదిరిందండి. ఎంతైనా మగవాళ్ళు చేస్తే ఆ వంటే వేరండి, ఆ టేస్టే వేరు ఉంటుంది. ఎందుకంటే నలభీమ పాకం అంటారు కదా, అట్లా అప్పుడప్పుడు మా తమ్ముడు చేస్తుంటాడు, చాలా బాగా చేస్తాడండి. నాకు ఇంట్లో అందరూ హెల్ప్ చేస్తారు, అట్లా ఏమీ ఇది లేదండి. ఇక తనైతే చేశాడు. మీకు కానీ నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది జస్ట్ మీకు అలా ర్యాండమ్గా అయితే చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫైనల్గా అయితే ఇలా కుదిరిందండి. ఎలా ఉందో ఏంటో ఇక వాళ్ళే అయితే తిని చెప్పాలి. లాస్ట్ టైం అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇక ఈ టైం కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.